ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే భద్రాచలం నుంచి మనం పర్ణశాలకి వెళ్ళే దారిలో నర్సాపురం అనే ఒక గ్రామం ఉంటుంది. వెయ్యి ఎనిమిది సోమసూత్ర శివలింగాలను ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. అరుణాచలంలో ఉన్నటువంటి అష్టదిక్పాలకులను కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. భద్రాచలంలో శ్రీరామచంద్రుల వారిని దర్శనం చేసుకున్న వారు ఎవరైనా పర్ణశాలకు వెళ్ళే దారిలో ఈ నర్సాపురం అనే గ్రామంలో ఉన్న శివాలయంని దర్శనం చేసుకోండి. ఈ టెంపుల్కి చిన్న అరుణాచలం అని పేరు. ఎందుకు అంటే అక్కడ అష్టదిక్పాలకులుగా శివలింగాలను ఎలా ప్రతిష్టాపన చేశారో సేమ్ అక్కడ లాగానే కూడా అష్టదిక్పాలకులుగా ఇక్కడ శివలింగాలను అయితే ప్రతిష్టాపన చేశారు. అండ్ వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర శివలింగాలను కూడా భక్తులతో ప్రతిష్టాపన చేయించారండి. మనము ఎన్ని లింగాలు ఉన్నాయో మన కాశీలో కానీ ఓం.